హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చిల్లిగారి కోడికూర సూపర్ ఉంటుంది కదండి. రండి, ఈరోజు నేను చిల్లిగారి కోడికూర రెడీ చేశానండి. ఎలా ఉందో చూసేద్దరు కానీ. పప్పు అయితే నానబెట్టేసి శుభ్రంగా కడిగేసుకున్నాను అండి. మినపప్పు నానబెట్టుకుని కడిగేసుకుని పక్కన పెట్టుకున్నాను. దాన్ని మిక్సీలో పట్టేసానండి. మిక్సీలో తెలుసు కదండి, మెత్తగా వాడుకున్న తర్వాత అందులో కొద్దిగా నేను ఇడ్లీ నూక కలిపానండి. ఎందుకంటే గట్టిగా రావు, ప్లస్ ఆయిల్ కూడా పీల్చదనమాట. బాగుంటుంది ఇడ్లీ నూక కలుపుకుంటే. అలాగే పొయ్యి మీద కళాయి పెట్టేసి ఆయిల్ వేసానండి డీప్ ఫ్రైకి. ఇప్పుడు ఇందులో మనం గారెలు వేసేసుకుందామండి. ఎమ్మి ఎమ్మి గారెలు దీన్ని దోరగా వేయించేసుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చాయో చిల్లిగారె చిల్లిగారె కోడికూర కాంబినేషన్ బాగుంటుంది కదండి. సూపర్ ఉంటుందండి చిల్లిగారె కోడికూర. గారెలు అయితే వేసేసుకుంటున్నా అండి. కొద్దిగా డీప్ ఫ్రై అయ్యేంతవరకు చేసి చూడండి, చాలా బాగా వచ్చాయి గారెలు అయితే. ఎక్కడ ఆయిల్ కూడా లాగలేదండి, బాగుంది. ఇప్పుడు కోడి కూరకి రెడీ అండి. కుక్కర్లో వండుతున్నా అండి. చికెన్ కూర కొంచెం మెత్తగా ఉడుకుతుందని చూడండి. ఇందులో ఆయిల్ వేసి ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ పచ్చిమిర్చి వేస్తున్నా అండి. ఫ్రై చేసుకుని మెత్తగా అయ్యేంతవరకును బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ స్మెల్ పోయే వరకు కూడా దోరగా వేయించుకోవాలన్నమాట అండి. ఇందులో కొద్దిగా దోరగా వేయించేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసి వేస్తానండి. చూడండి దోరగా వేగిపోయాయి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి ప్లస్ జీలకర్ర వేసి పట్టేసా, మిక్సీ పట్టానండి, అదే వేస్తున్నా. వేసేసి పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టేసి ఉంచేసుకుందామండి. మొత్తం కలిపేసుకుని చూడండి అయిపోయింది, ఎంత బాగా అయిందో. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే తెచ్చుకుని కడిగి పెట్టుకున్న చికెన్ని చికెన్ పీసెస్ని వేసేసుకుందామండి. చూడండి, ఇవి వేసేటప్పుడు ఇందులో ఎగ్స్ ఉంటాయి కదండి, ఇవి వెంటనే వేయొద్దు అంటారండి మా వారు, ఎందుకంటే అందులో కలిసిపోతాయని. కానీ నేను వేస్తా అండి, ఎందుకంటే ఆ వేడికి అవి అప్పుడే గట్టిగా అయిపోతాయండి. అందుకని నో ప్రాబ్లం అని చెప్పేసి నేను వేసేస్తాను. అందులో కొద్ది చికెన్ వేసిన తర్వాత కొద్దిసేపు ఉడికించిన తర్వాత ఇందులో పసుపు, కారం, అలాగే సాల్ట్ వేసుకున్నాను అండి. కారం నాన్ వెజ్ తెలుసు కదండి, కారం ఎక్కువ వేస్తామని. నాన్ వెజ్ వండేటప్పుడు కంపల్సరీ కారం ఎక్కువ ఉండాలండి. కారం ఉంటేనే కర్రీ బాగుంటుంది, లేదంటే అస్సలు బాగోదు. కుక్కర్లో కాబట్టి సాల్ట్ కూడా వేసాండి. నార్మల్గా అయితే నేను కర్రీ ఉడికిన తర్వాత వేస్తాను, ఎందుకంటే ముక్క బాగా ఉడుకుతుందని. ఇప్పుడు కుక్కర్ కాబట్టి ముందులో వేసాను, కొద్దిసేపు ఉంచేసాను. చూడండి అది ఉడికించినట్టు ఆయిల్ వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసి బాగా కలిపేసుకుని మూత పెట్టేస్తున్నా అండి. ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉంచుదా అండి. ఫైవ్ విజిల్స్ వచ్చేసాయండి. చూడండి అయిపోయింది కర్రీ. కొద్దిగా గరం మసాలా, ధనియాల పొడి, చికెన్ మసాలా వేసానండి. కొద్దిగా కలిపేసి మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టి ఉడికించానండి. ఇందులో కొత్తిమీర లేదురండి, కొత్తిమీర తీసుకురాలేదు, అందుకని మామూలుగానే వండేసాను. చూడండి అయిపోయింది. కొద్దిసేపు ఉంచుకుని ఉడికించుకుంటే సరిపోతుందండి. ఈలోగా గారెలు అవి రెడీ చేసుకుందాం వచ్చేయండి.
చూడండి, అయిపోయిందండి కర్రీ. కర్రీ వేసుకుంటున్నా. గ్రేవీ సూపర్ ఉంది కదండి, చూడ చూస్తేనే తినేయాలనిపిస్తుంది చూడండి. అలాగే ఇందులో గారెలు వేసుకుని తింటే ఉంటుందండి, సూపర్ ఉంటుందన్నమాట. బాగా ట్రై చేయండి మీరు కూడా. చూడండి, గారెలు బాగానే వచ్చాయండి, ఎక్కడ గట్టిగా కూడా లేవు, ఆయిల్ కూడా లాగలేదండి చూడండి. ఇప్పుడు చికెన్ ముక్క తీసుకుని తింటే సూపర్ ఉంటుంది కదండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. బాగా వీడియో వచ్చింది, బాగా వచ్చిందో లేదో కమెంట్ చేయండి, అలాగే లైక్ ఇవ్వండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా షార్ట్ వీడియోస్ని లాంగ్ వీడియోస్ని చూస్తారని ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, యమ్మీ యమ్మీగా ఉంది కోడి కూర చిల్లిగారు సూపర్ ఉంది. Okay, bye.